హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, welcome back to my channel Bittu and chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి ఇక్కడ తండ్రి కూతురు ఇద్దరు రెడీ అయిపోతున్నారని చూస్తున్నారా? మేమైతే ఊరికి వెళ్తున్నామండి, మా అమ్మ వాళ్ళ ఊరికి. నేనైతే ఇప్పుడప్పుడే వెళ్ళకూడదు అని అయితే అనుకున్నాను అనమాట. ఇంకా తప్పట్లేదండి, వెళ్ళాల్సి వచ్చిందనమాట. ఇంకా మా అమ్మ పదే పదే రండి రండి అని చెప్పేసి అయితే కాల్ చేస్తుంది. ఇంకా వెళ్ళాల్సి వచ్చిందనమాట. హితం అంటే మా హస్బెండ్కి చాలా ఇష్టం అండి. ఇంకా మా హితంకి అయితే రెడీ చేసేసినారనమాట మొత్తం. ఇంకా చింటూ బిట్టునైతే మా అమ్మ వదలకుండా పట్టుకొని ఉందండి. ఇంకా వెళ్తున్నారు, ఇంకో 2 డేస్ అయితే రారని ఫిక్స్ అయిపోయిందనమాట. ఇంకా అందుకోసం అని చెప్పి ఇద్దరిని ఒకేసారి ఎత్తుకొని ముద్దులాడేస్తుంది. ఇంకా చింటూ బిట్టు కూడా మనం ఎక్కడికి పోతాంలే, ఇక్కడే ఉంటాం కదా అన్నట్టయితే ధీమాగా ఉన్నారనమాట. ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్తున్నామని అయితే వాళ్ళకైతే తెల్లదండి ఇంతవరకు. నేనైతే ధైర్యంగా రెడీ అయ్యేసి అయితే వెళ్ళిపోతున్నానండి. ఇంకా అక్కడ చింటూ బిట్టు ఎలా ఉంటారో చూడాలన్నమాట. ఇంకా హితం కూడా రెడీ అయిపోయిందండి, బ్యాగ్ నాకంటే ముందే వేసుకునేసింది. ఇంకా ఈ హెయిర్ బ్యాండ్ చూడండి, అందరూ ముందుకు వేసుకుంటే అమ్మ అయితే వెనక్కి వేసుకుంటుంది అనమాట. ఎంత చెప్పినా వినకుండా అయితే వెనక్కి వేసుకుంటుంది. ఇంకా లగేజ్ అంతా ఎత్తుకొని కార్లోకి అయితే పెట్టేసుకున్నామండి. ఇంకా వెళ్ళిపోవాలని చెప్పేసి. ఇంకెక్కడికైనా వెళ్తున్నామని చెప్పేసి లగేజ్ ఏమైనా సర్దుకుంటే చాలు, ఇంకా నా బ్యాగ్ని అయితే వదలదండి, బ్యాగ్ని ఎత్తుకునే ఉంటుందన్నమాట హితమ్మ. ఇంకా మేమందరం అయితే రెడీ అయిపోయాం. సహనా వాళ్ళ కోసం వెయిటింగ్ అండి. ఏంటి సహనా వాళ్ళు కూడా మీ ఊరికి వస్తారా? కాదండి, మా ఊరికైతే రాదనమాట. వాళ్ళైతే బెంగళూరు వెళ్తున్నారు ఒకే రోజు సడన్గా. మా ప్రయాణం కూడా సడన్గా స్టార్ట్ అయిందనమాట. ఇంకా వాళ్ళు కూడా బెంగళూరు వెళ్తున్నారని తెలిసి వాళ్ళని అక్కడ డ్రాప్ చేసేసి మేము వెళ్దామని చెప్పేసి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా వాళ్ళు కూడా రెడీ అయ్యేసి అయితే వచ్చేసారండి. చారు, సహనా, ఇంకా మా హితమ్మ అయితే ఎక్కేస్తుంది బండి. అమ్మమ్మ ఊరికి వెళ్తున్నామని తెలిసి కొంచెం ముందుగా అయితే ఉందన్నమాట, ముందుగానే వెళ్ళిపోతుంది, ఇంకెక్కడ వదిలేసి వెళ్ళిపోతారో అని చెప్పేసి. ఇంకా సహనా వాళ్ళు కూడా ఎక్కేశారనమాట. వాళ్ళని అక్కడ డ్రాప్ చేసేసి మేమైతే వెళ్ళిపోతామండి. నేనైతే ఉయ్యాలు కూడా తీసుకొని వెళ్ళలేదండి. చాలా అంటే చాలా ధైర్యంగా వెళ్తున్నాను. అక్కడ వెళ్ళిన తర్వాత వాళ్ళు నిద్రపోతారా లేదా అన్నది అయితే చూసుకోవాలన్నమాట. నేనైతే కొంచెం అలవాటైతే అయింది కదా బెంగళూరుకు వెళ్ళేసి, ఇంకా అక్కడ కూడా పనుకుంటారులే అన్నట్టయితే వెళ్తున్నాను. ఇంకా ఇద్దరిని నేను కార్లో ఎలా హ్యాండిల్ చేస్తానో చూసేయండి, లాస్ట్ వరకు స్కిప్ చేయొద్దండి వీడియో. ఇంకా మేమందరం వెళ్ళిపోతుంటే మా అమ్మ చూడండి చాలా అంటే చాలా బాధపడిపోతుంది, ఇంకా ఇంట్లో ఎవరు ఉండరని చెప్పేసి. ఇంకా మేము వెళ్తున్నాం కదా, చారు అన్న ఉంటుందని అయితే నేను అనుకున్నానండి. ఇంకా చారు కూడా బెంగళూరుకు వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా మా ఇంట్లో ఒక చిన్న పిల్లలు కూడా ఉండరనమాట. ఇంకొక 2-3 డేస్ వరకు ఇంకా చూడాలి వాళ్ళ పరిస్థితి. ఎవరు లేకపోతే బోర్ కొట్టేసినట్లు ఉంటుందన్నమాట. ఇల్లంతా సందడి సందడిగా గోల గోలగా ఉండే అప్పుడు ఇంకైతే చూడాలన్నమాట. మా అమ్మ అయితే కొంచెం డల్ అయిపోయిందండి. ఇంకా మేమైతే బయలుదేరిపోయామండి. ఇంకా వీళ్ళనైతే అక్కడ డ్రాప్ చేసేసి మేమైతే రిటర్న్ అయిపోతున్నాం అనమాట.
ఇంకా కార్లో అయితే ఎవ్వరు లేరండి, నేను మా హస్బెండ్ ఇంకా పిల్లలు మాత్రమే వెళ్తున్నాం. ఇంకా సహనా వాళ్ళు కూడా దిగేశారండి. ఇంకా వీళ్ళు వెళ్ళిన తర్వాతే ఉంటుందన్నమాట నాకు అసలైన పండగ. ఇక్కడ వరకు సహనా అయితే ఎత్తుకుందండి చింటూని. ఇంకా ఇద్దరిని నేనే హ్యాండిల్ చేయాలన్నమాట. ఇంకా చూడాలి దారి మధ్యలో వీళ్ళు విసిగిస్తారా లేదా, అసలు కామ్గా ఉంటారా లేదా, నేను చూసుకోగలుగుతానా లేదా అనేది దారి మధ్యలో చూడాలండి. మీరు మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దండి వీడియో. కొంచెం ఫన్నీగా ఇంకొంచెం ఇరిటేటింగ్గా అయితే ఉంటుందన్నమాట ఈ వీడియో. ఇంకా సహనా దిగేంత వరకు నాకు ఆ థాట్ అయితే రాలేదండి. ఇంకా చింటూ బిట్టుని ఇద్దరిని నేనే చూసుకోవాలని థాట్ అయితే రాలేదనమాట. ఇంకా సహనా ఒకసారిగా దిగేసేసరికి నాకైతే థాట్ వచ్చిందండి, ఇంక ఇద్దరిని నేను ఎలా హ్యాండిల్ చేయగలను అనేసి. ఇంకా ఇంట్లోనే చెప్పానన్నమాట మా హస్బెండ్కి, ఇంక ఇద్దరిని నేను ఎలా చూసుకోగలను అని చెప్పేసి. ఇంకా ఏం పర్లేదు చూసుకోగలవని అయితే చెప్పారనమాట. నేనైతే అనుకున్నాను స్టీరింగ్ దగ్గర అయితే ఒకరిని కూర్చోపెట్టేసి ఇంకొకరినైతే నేను చూసుకుంటాను హితంని అని చెప్పేసి అనుకున్నాను. కానీ ఇక్కడ మొత్తం రివర్స్ అయిపోయిందండి. అదేంటన్నది చూడండి. ఇంకా వాళ్ళని వదిలేసి అయితే మేము బయలుదేరిపోతున్నామండి. అప్పటికే చింటూ అయితే కొంచెం డల్గా పడుకునే విధంగా అయితే ఉన్నాడనమాట. పక్కన కూర్చోపెట్టేసరికి సైలెంట్గా కూర్చునేసాడండి. నాకైతే చాలా ముద్దుగా అనిపించింది. ఇంకా అలా కూర్చొని ఉండిపోయాడు. అప్పటికే హితంకి రెడీ చేసి చాలాసేపు అయింది కదా, ఆ హితంకి అయితే నిద్ర వచ్చేసిందండి. సైలెంట్గా పడుకునేటట్టే ఉందన్నమాట. అప్పటి వరకు ఓకేనండి. ఒక్కసారిగా బేకరీకి అయితే దిగామా, ఇంక ఇక్కడ నుండినే స్టార్ట్ అయిపోతుంది అనమాట నాకు పండగ అయితే. నేను ఆల్రెడీ సంక్రాంతి పండగ అయితే అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళలేదండి. ఇంకా సంక్రాంతి పండగ అయితే నాకు ఇక్కడే ఈ కార్లోనే జరిగిపోయిందనమాట. ఇంకా బేకరీ దగ్గర దిగేసి అమ్మాయికి ఏమేమి కావాలో తీసిచ్చి మేమైతే తీసుకుంటున్నామండి. ఇంకా హితం అయితే కిండర్ జాయ్ కావాలని చెప్పేసి మారం చేసింది. ఇంకా దాన్ని కూడా తీసిచ్చేసాము. ఇంకా హితమ్మ ఫ్రెండ్స్ ఉంటారు కదా మా ఊర్లో, వాళ్ళకైతే తీసుకున్నామండి చాక్లెట్స్. కానీ ఇవి కూడా దారి మధ్యలోనే తినేసిందనమాట. ఎంత చెప్పినా వినుకున్నా తినేసింది. కానీ మళ్ళీ ఇంటికి వచ్చి గీతుకు ఒకటి ఇవ్వు, వాళ్ళకి ఒకటి ఇవ్వు అని చెప్పేసి అయితే అడిగిందనమాట. ఇంకా అక్కడ తినింది మర్చిపోయిందండి. అప్పటికే పడుకొని లేసిందనమాట. ఇంకా నిద్రలోనే అది వెళ్ళిపోయిందనమాట. తిన్న విషయం అయితే మర్చిపోయింది. ఇంకా వద్దన్నా వినకుండా కిండర్ జాయ్ అయితే తీసుకుందండి. నాకైతే ఇది వర్త్ అనిపించట్లేదు, ఎందుకంటే ఇది 50 రూపీస్ అనమాట. ఇంకా అంత చిన్నదానికి అంత కాస్ట్ అయితే ఎక్కువ అనిపించిందండి. ఇంకా చింటూ బిట్టుని చూడండి నేను ఎలా అయితే హ్యాండిల్ చేస్తున్నానో. ఇంకైతే మేము బైరెడ్డిపల్లికి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా అప్పటికే సైలెంట్గా ఉన్న చింటూ బిట్టు అయితే ఏడవడం అయితే స్టార్ట్ చేసేసారండి. కొంచెం అయితే కామ్గా అయితే ఉన్నాడనమాట బిట్టు. ఇంకా బిట్టునే చాలా అంటే చాలా సతాయిచ్చాడనమాట. ఇంకెలాగోలా హ్యాండిల్ చేసుకొని అయితే ఇంటికైతే రీచ్ అయిపోతున్నాము. అప్పటికే హితం అయితే పడుకుందండి. నేనైతే హితం ఉంది కదా, హితం దగ్గర అయితే ఇచ్చి ఒకరిని ఇంకొకరిని అయితే నేను హ్యాండిల్ చేసుకుందామని చెప్పేసి అయితే అనుకున్నాను. ఇంకా హితి స్టార్ట్ అవ్వంగానే బేకరీ దగ్గర అట్లా దిగి ఎక్కంగానే పడుకునేసింది అనమాట. ఇంకెలాగోలా నేనే చూసుకొని ఇంకా ఇంకా ఇంటి దగ్గరికి వెళ్తున్నాం అనంగా మా హస్బెండ్ అయితే తీసుకున్నాడు అనమాట బిట్టుని, ఇంకా ఎక్కువ వెయిట్ చేస్తున్నాడు అని చెప్పేసి. ఇంకా మేమైతే రీచ్ అయిపోయామండి, మా ఊర్లోకి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. అప్పటికే హితమ్మ అయితే లేచేసిందండి. ఇంకా ఇంటి దగ్గరికి అయితే రీచ్ అయిపోయాం. అప్పటికే మా చెల్లి వాళ్ళు అయితే కాల్ చేసి చెప్పారనమాట, మేము వచ్చేసాము రమ్మని చెప్పేసి. నిజం చెప్పాలంటే నేను ఇప్పుడప్పుడే జర్నీ అయితే నేను అనుకోలేదండి వెళ్తానని చెప్పేసి. ఒకేసారి ఉగాదికి అయితే వెళ్దామని చెప్పేసి అయితే అనుకున్నాను. ఇంకా మా అమ్మ వాళ్ళు పిలిచారు, అదేవిధంగా మా హస్బెండ్ కూడా చెప్పారనమాట, ఇంకా పిలుస్తుంటే ఎందుకు ఉండడం, ఒకసారి వెళ్ళి వచ్చేద్దామని చెప్పేసి అయితే చెప్పారనమాట. ఇంకా నేనైతే అప్పటికీ వెళ్ళకూడదని అయితే అనుకున్నాను, కానీ ఇంకా మా చెల్లి అయితే కాల్ చేసింది అనమాట, నేను వచ్చాను ఒకసారి రండి అని చెప్పేసి అయితే చెప్పింది. ఇంకెలా మా హస్బెండ్ కూడా చెప్తున్నారు కదా, ఇంకా మా చెల్లి కూడా వచ్చింది కదా ఒకసారి అయితే చూసినట్టు ఉంటుందని చెప్పేసి అయితే బయలుదేరి అయితే వచ్చేసాము. ఇంకా పండగ కూడా వెళ్ళలేదని చెప్పేసి ఇంకా మేము వచ్చి రాగానే కాసేపు అయితే ఉండేసి మా చెల్లి వాళ్ళు అయితే బయలుదేరేశారండి. ఇంకా మా మరిది గారికి అయితే ఆఫీస్లో వర్క్ ఉందని చెప్పేసి ఇంకా వెళ్ళాలని చెప్పేసి అయితే వాళ్ళు బయలుదేరిపోయారు మేము వచ్చిన తర్వాత. ఇంకా మా చెల్లి అయితే వెళ్ళలేక వెళ్ళిందనమాట. ఇంకా ప్రతి అమ్మాయికి ఇది కామనేనండి, పెళ్ళైన తర్వాత ఇంకా వెళ్ళలేని పరిస్థితుల్లో కూడా వెళ్ళాలన్నమాట. ఇంక ఇలాంటివన్నీ కొన్ని చిన్న చిన్నవన్నీ కామన్ అనమాట, వస్తూ ఉండాలి వెళ్తూ ఉండాలన్నమాట, వెళ్తేనే మళ్ళీ రావడానికి. మా చెల్లి వాళ్ళు కూడా సడన్గా వచ్చేసారనమాట. ఇంకా మేము అనుకోలేదు, వాళ్ళు కూడా అనుకోలేదండి. మేము కాల్ చేసేంతవరకు వాళ్ళకి తెలీదు, వాళ్ళు కాల్ చేసేంతవరకు మాకు తెలియదు అనమాట. మేము వెళ్తున్నామని వాళ్ళకి, వాళ్ళు వస్తున్నారని చెప్పేసి మాకైతే తెలియదండి. మేము ప్లాన్ చేసుకొని అయితే వద్దామని అయితే అనుకున్నాం. ఇంకొక 2 డేస్ నుండి మా అమ్మ వాళ్ళు అయితే కాల్ చేసి రమ్మని చెప్పేసి అయితే అనుకుంటున్నారు. ఇంకా మా చెల్లి వాళ్ళు కూడా బయలుదేరేశారండి. కాసేపు అయితే చింటూ బిట్టునైతే ఇలా ముద్దులాడేస్తున్నారు. వస్తానంటే మా అమ్మ దగ్గరికి అయితే వెళ్ళలేదు, కానీ మా చెల్లి వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళారనమాట. కాస్త అయితే గుర్తు పెట్టుకొని ఉన్నారు. ఇంకా వాళ్ళని డ్రాప్ చేసి అయితే మా హస్బెండ్ అయితే షాప్కి వెళ్ళిపోతారండి. అలాగే ఇంకా నేనైతే ఇవాళ ఉంటుంది రేపైతే వెళ్తుంది అని అయితే అనుకున్నానండి. ఇంకా ఇలా కాదనమాట. ఇంకా ఆఫీస్లో ఏదో అర్జెంట్ పని ఉండేసరికి సడన్గా అయితే బయలుదేరుతున్నారు. ఇంకా నేను వెళ్ళిన వెంటనే మా చెల్లి వెళ్ళడం కొంచెం అయితే బాధ అనిపించింది. ఇంకా సర్లే ఇంకెప్పటికైనా ఎప్పుడైనా వద్దామని చెప్పేసి ప్లాన్ చేసుకొని వద్దామని చెప్పేసి అయితే చెప్పారనమాట. ఇంక సర్లే అప్పుడు చూసుకుందామని చెప్పేసి అయితే సైలెంట్ అయిపోయానండి. ఇంకా వీళ్ళైతే వెళ్ళిపోయారనమాట. వీళ్ళు వెళ్ళంగానే మా హితమ్మ చూడండి ఆమె పనిలోకి వచ్చేసింది అనమాట. ఇంకా ఆ అమ్మాయి అయితే సామాన్లు అయితే కడిగేస్తుందండి. ఇంకా ఈ వీడియో చూసి వాళ్ళ నాన్నమ్మ అనుకోవాలి, ఇంకా చూసావా వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి సామాన్లు కూడా తోమేస్తుందని చెప్పేసి అనుకోవాలన్నమాట. ఇంకా నాకు గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం అండి, మొక్కలు పెంచడం అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా నేను హితమ్మకి ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడైతే మా ఇంటి దగ్గర అంటే మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే బాగా పెంచినానండి. ఇంకా నేను డెలివరీకి వచ్చేసరికి అవన్నీ పోయాయి అనమాట, చనిపోయాయి మొక్కలన్నీ. ఇంక ఇక్కడ అప్పటికి లేదనమాట. ఇంకా చింటూ బిట్టుకి నేనైతే బాలింతగా ఇక్కడ వచ్చి వెళ్ళిన తర్వాత అయితే మొక్కలు పెంచారండి. చాలా బాగుంది చూడ్డానికి. ఇంక హితమ్మ అక్కడ సామాన్లు తోమేసి వచ్చి ఇక్కడైతే గింజలు అయితే విడిపిస్తుంది అనమాట. ఇంకా ఎంత చెప్పినా వినకుండా అయితే ఇడిపిస్తుంది. ఇంకెలాగో ఇడిపించాల్సిన అవసరమే కదా, ఇంక ఇడిపించుకొనిలే అని చెప్పేసి అయితే సైలెంట్ అయిపోయాం. ఇంక అప్పటికే ఈవినింగ్ అయిపోయిందండి. ఇంకా ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తుందండి డిన్నర్కి మా అమ్మ. ఇంకా మా అమ్మ మా చెల్లికి పెళ్లి కాకముందు అయితే అంటూ ఉండేదండి, మీ ఇద్దరికి పెళ్ళి అయిపోయిన తర్వాత ఇంకా మా ఇంటిని చూడండి ఎంత బాగా పెట్టుకుంటాను అని చెప్పేసి అంటూ ఉండేదన్నమాట. ఇంకా సేమ్ అలానేనండి, ఎంత క్లీన్గా పెట్టుకుందో. ఇంకా అలానే ఈ ఫ్రిడ్జ్ని చూడండి ఎంత నీట్గా పెట్టుకుందనమాట. మేముంటే ఇలా పెట్టేవాళ్ళం కాదేమో, అంత నీట్గా పెట్టుకుందండి. ఇంకా ఈవినింగ్ అయిపోయిందంటే నైట్ అయిపోయిందనమాట, 6:30 7 ఆ మధ్య. ఇంకా మా నాన్న కూడా వచ్చారండి. మా నాన్నకి హితమ్మ అంటే, హితమ్మకి మా నాన్న అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నారో వీళ్ళిద్దరూ. తాత మనమరాలు బాండింగే వేరండి, అందులోనూ మా నాన్న ఇంకా హితమ్మ బాండింగే వేరనమాట. చాలా అంటే చాలా ఇష్టం అండి హితమ్మ అంటే మా నాన్నకి. ఎంత ఇష్టం అంటే అసలు మా అమ్మ కూడా అంత ఇష్టం ఉండదన్నమాట, అంత ఇష్టం హితమ్మ అంటే. అదేంటోనండి అదైతే మాకు తెలియనే తెలియదు అనమాట, అంత ఇష్టం అనమాట. ఇంకా మా హితమ్మని ఒకసారి చూసేసినాడంటే అంతే, ఇంకా అన్నీ మర్చిపోతాడండి. ఇంకా బాగా ఆడుకుంటాడనమాట. ఇంకా అలా ఆడుకునేస్తా ఉన్నారు. ఇంకా చింటూ Bittu పుట్టిన తర్వాత కూడాను చింటూ Bittu మీద అంతగా ఇష్టం ఏం లేదు, కానీ ఏదో కొంత అయితే ఉందండి. ఇంకా హితమ్మ మీద ప్రేమే తగ్గలేదనమాట. ఇంకా హితమ్మ తర్వాత ఎంతమంది పుట్టినా సరే హితమ్మ మీద అయితే ప్రేమ అయితే అస్సలు తగ్గదనమాట మా అమ్మ నాన్నకి. మా అమ్మ కన్నా కొంచెమైనా తగ్గుతుందేమో కానీ మా నాన్నకి అస్సలు తగ్గదండి, అంత ప్రేమ హితమ్మ అంటే. ఇంకా హితమ్మ కూడా సేమ్ అనమాట, మా నాన్న అంటే అంతే ఇష్టం. ఇంకా కాసేపు అయితే ఇలా ఆడేసుకుంటున్నారండి. ఇంకా మా నాన్న ఎప్పుడూ అంటూ ఉంటారనమాట, ఒక ఆడపిల్ల కానీ లేకుంటే ఇంట్లో చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే మనం ఎంత బాధపడినా ఆ కష్టమంతా వాళ్ళని చూస్తే అక్కడ వెళ్ళిపోతుంది అనేసి. ఇంకా సేమ్ అలానే ఆడేసుకుంటున్నారు. ఇంకా నైట్ ఎలాగుంటారో ఏమో అనుకున్నానండి. ఇంకా ఈవినింగ్ అయితే కాసేపు విసిగిచ్చేసి పడుకొని అయితే పడుకుని నిద్రపోతున్నారు. ఇంకా మేమైతే డిన్నర్ చేసేసామండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ వేసి అలాగే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చాలానే వస్తాయి. బాయ్ అందరికీ, ఉంటాను.